పిల్లలు దేవుడు చల్లని వారే మెరుగని కరుణామయులే తప్పులు మన్నించుటే దేవుని సుగుణం ఇది గొప్పవాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం పిల్లలు దేవుడు చల్లని వారే కల్లకపట కళ్ళకపటమిగణి కరుణామయులే పుట్టినప్పుడు మనిషి మనసు తెరచియుండును ఆ పురిటి కందు మనసులో దైవముండును ఆ పురిటి కందు మనసులో దైవముండును ವಯಸ್ಸುರಿಗೀಸು ಕಲಿಗಿ ಮದಮು ಹೆಚ್ಚಿತೆ ವಯಸ್ಸು ಪೆರಿಗೀಸು ಕಲಿಗಿ ಮದಮು ಹೆಚ್ಚಿತೆ ಅಂತ ಮನಷಿಲನಿ ದೇವುಡೆ ಮಾಯ ಮಗುನುಳೆ ಅಂತ ಮನಷಿಲೋನ ದೇವುಡೆ ಮಾಯ ಮಗನು ಪಿಲ್ ದೇಡೂ ಚಲ್ಲ కల్లకపట మెరుగని కరుణామయులే పెరిగి పెరిగి పిల్లలే పెద్దలవుదురు ఆ పెద్దలే మొకలహిస్తే చిన్నబోదురు ఆ పెద్దలే మొకలహిస్తే చిన్నబోదురు మాయమర్మ మేమి బాలలందరూ మర్మమేమి లేని బాలలందరూ ఈ భూమిపైన వెలసిన పుణ్యమూర్తులే ఈ భూమిపైన వెలసినా పుణ్యమూతులే పిల్లలు దేవుడు చల్లని వారే కల్ల కపట మెరుగని కరుణామయులే వెలుగుచున్న సూర్యుణ్ణి మబ్బుమోయును వెలుగుచున్న సూర్యుణ్ణి మబ్బుమోయును మనిషి తెలివియనే సూర్యుణ్ణి కోపం మూయును మనిషి తెలివియనే సూర్యుణ్ణి కోపం మోయును మబ్బు తెరలు కదలిపోలే గాలి వీచ మబ్బు తెరలు కదలిపోవులే మాట కలుపుకున్న కోపమే చెలిమియ గునులే మాట